ప్రభువైన యేసుక్రీస్తు నామములో వాక్యమున్న సహోదరుడు సహోదరులకు వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి, అన్నిటికన్నా విలువైంది. లోకంలో మనకి ఏదైతే కంటికి కనపడుతుందో బంగారం విలువైంది, లేకపోతే వెండి, ముత్యములు, డబ్బు, చరాస్తిరాస్తులు, ఏదైనా మన వస్తువు ఉందంటే చాలా విలువైంది అంటున్నాం. ఏదో వస్తువు కొనుక్కున్నాడు అంటే ఫ్రిడ్జ్ చాలా విలువైంది కొనుక్కున్నాడు అంటున్నాడు, క్వాలిటీ చూస్తున్నాడు. కాబట్టి ఏది విలువైంది అన్నిటికన్నా మనం ఆలోచిస్తే, ముందుగా అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయాన్ని 7వ వచనంలో, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 7వ చూస్తే, పౌలు తిమోతికి రాస్తూ, నేను చెప్పు మాటలు ఆలోచించుకును, అన్ని విషయంలో ప్రభువు నీకు వివేకం అని. అంటే దేవుడు మాటలు ఆలోచిస్తే జ్ఞానం వస్తుందని పౌలు తిమోతికి చెప్పుకొస్తున్నాడు. నేను చెప్పు మాటలు ఆలోచించుకునము, అన్ని విషయంలో ప్రభువు మీకు వివేకం అనుగ్రహించును. అంటే విలువైంది ఏంటి మనం ఆలోచిస్తే, కంటికి కంటికి కనపడుతున్న బంగారం మనకు విలువైంది. అందుకే వ్యక్తులు కూడా ఈ రోజు మనుషులు కూడా బంగారము బంగారం అంటున్నాడు. పిల్లలే నా బంగారం కొండ అంటున్నాడు. అంటే విలువైన వస్తువు మనకు ఏంటండి ఈ లోకంలో? బంగారము, లేకపోతే వజ్రము, లేకపోతే వెండి, పగడములు, అపరంజి, ఇలా చెప్పుకోతే డబ్బు ఏదైతే విలువైందో ఇవే మనకు విలువైనగా లెక్కేస్తూ వాటిని సంపాదించడం వరకు ఆ విలువైనగా నేను కూడా స్థాయిగా గౌరవం ఉండాలి సమాజంలో. కాబట్టి అందరికీ ఆ వస్తువులు ఉన్నాయి, నేను కూడా వాటిని సంపాదించుకుని నాకు కూడా గౌరవం పెరుగుతుంది సమాజంలో కోసం, దానికోసం జీవితాంతకాలం ప్రయాసపడుతున్నాడు. ఒక వ్యక్తి బంగారు కోట్లో ఉంది, కోట్లు ఆస్తుంది, బంగారం ఉన్నాయి, మగ నగలు వేసుకుంటున్నాడు, నేను కూడా ఆ రేంజ్లో ఉండాలా, వెళ్ళాలా, కాబట్టి అది విలువైంది. నేను సమాజంలో విలువగా బతకాలంటే నగలు ఉండాలి, లేకపోతే నాకు విలువ లేదనే స్థాయిలో ఈరోజు ప్రపంచం ఉంది. కాబట్టి అవి విలువైనవా, ఏది విలువైందని మనం ఆలోచిస్తే, బైబిల్లో జ్ఞానేశ్వర సొలొమోను గారు ఒక అద్భుతమైన సంగతిని సర్వ మానవాళికి చెప్పుకొస్తున్న మనం ఆలోచిస్తాను వండర్ అంటే, ఒకసారి సామెతల గ్రంథము 3వ అధ్యాయము, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం నుంచి మనం చదివితే, 13, 14, 15 వచనాలు చదివితే ఒక అద్భుతమైన సంగతిని జ్ఞానేశ్వర సొలొమోను గారు తరిసి తరిసి తన జీవితంలో అనుభవించి చెప్తున్న మాటను మనం ఆలోచిస్తే, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం, జ్ఞానము సంపాదించేవాడు ధన్యుడు, వివేకం కలిగిన నరుడు ధన్యుడు. అంటే జ్ఞానము వివేకము కలిగి సంపాదించేవాడు ధన్యుడు అంటున్నాడు. తర్వాత వెండి సంపాదించిన కంటే జ్ఞానలాభమును జ్ఞానము సంపాదించడం మేలు, అపరంజి సంపాదించడం కంటే జ్ఞానలాభం నందుట మేలు, పగడము కంటే అది ప్రియమైనవి, నిష్ట వస్తువులేవి వాటితో సమానంగా. ఈ మాటలు మనం ఆలోచించాలి. అందుకే ఆలోచించాలని మనం ప్రారంభం చెప్తున్నాం. ప్రతి విషయంలో ఆలోచన చేస్తున్నాం కాబట్టి వెండి సంపాదించడం కంటే జ్ఞానలాభం నొందట మేలు, అపరంజి సంపాదించడం కంటే జ్ఞానలాభం నొందట మేలు, పగడముల కంటే అది ప్రియమైంది, నీ ఇష్ట వస్తువులేవి వాటితో సమానంగా వంట దేవుడి జ్ఞానం.
బంగారం ఉంటే మనం వెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టుకుంటే మనకు వడ్డీ వస్తుంది, లేకపోతే మార్వాడి దగ్గర తీసుకెళ్ళకపోతే మనకి ఇంట్రెస్ట్ ఇస్తున్నాడు, లేకపోతే డబ్బు వస్తుంది విలువైంది. ఆటల కోసం మనిషి ప్రయాసపడుతున్నాడు. కానీ బైబిల్ చెప్పుకొస్తుంది, జ్ఞానం సంపాదించేవాడు ధన్యుడు, వివేకం కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించడం కంటే జ్ఞానలాభం నందుట మేలు, అపరాంతి సంపాదించడం కంటే జ్ఞానలాభం నందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైంది. నీ ఇష్ట వస్తువులేవు వాటితో ఈక్వల్, సమానం కాబట్టి. ఈ రోజు కొంచెం ఆస్తి ఉందంటే మనిషి భూమి మీద ఆగటలే. కొంచెం డబ్బు ఉంది, బంగారం ఉందంటే నాకేం కాదండి, సిటీకి వేస్తే నాకు అన్నీ ఉన్నాయి, నా దగ్గర బంగారం అమ్ముకున్నాను బతికిపోతాను అంటున్నాడు. నా దగ్గర వైడూర్యం ఉంది, వజ్రాలు ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, లేకపోతే పగడ అన్నీ ఉన్నాయి, నాకు ఏం కొదువు లేదు అంటున్నాడు. నీ చావు తర్వాత నీకు కూడా పూసుకున్న కూడా రావట్లేదు. బైబిల్ చెప్పుకొస్తుంది జ్ఞానం ఏంటంటే, నీ బంగారం కోట్ల ఆస్తి సంపాదించావు, షోకేసులో పెట్టుకుని లాకర్లో పెట్టాం మనం, బ్యాంక్ లాకర్లో పెట్టాడు బంగారం తీసుకెళ్ళి, ఆ బ్యాంక్ లాకర్లో అలా ఉండిపోయి మన ప్రాణం పోయింది, ఎవమానం కూడా రావట్లేదు. కాబట్టి ఇది విలువైంది. ఈ లోపు మనం విలువైంది అనుకుంటున్నాము, కానీ అది విలువైంది కాదు. ఇక్కడ చెప్పుకొస్తున్నాడు, జ్ఞానం సంపాదించేవాడు ధన్యుడు, వివేకం కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించడం కంటే జ్ఞానం సంపాదించుకుంటే మేలు, అపరంజి సంపాదించుకుంటే జ్ఞానలాభం పొందడం మేలు. పగడముల కంటే ప్రియమైంది. నీ ఇష్ట వస్తువులేవి, మనకి ఏదైతే ఇష్టం అంటున్నావో ఆ వస్తువులేవి వాటితో సమానం కాదు. ఒకటంటే నేను ఫ్రిడ్జిని 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నానండి, టీవీ నేను 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కున్నానండి, కోట్లు ఆస్తుంది నాకేంటండి, పెద్ద నేను కొన్ని కోట్ల రూపాయల బిల్డింగ్ కట్టానండి, ఆ బిల్డింగ్లో గుండాకపోతే నీ బిల్డింగ్ ఎక్కడ ఉంది, నీ కోట్లు అలా లాకర్లో ఉండిపోయాయి, అవి మనకు కూడా రావట్లేదు. వాస్తవాన్ని దేవుడు మనం చూపిస్తున్నాడు అంటే కోట్ల ఆస్తి సంపాదించాడు, బతికినంత కాలం ఉసుకు వల్ల కూడా మనం ఏం చేసాడు తీసుకెళ్ళాలి, ఇరుగురు కూడా బ్రతికినంత కాలం 24 గంటలు ప్రయాసపడ్డ ఆస్తి సంపాదించి కూడబెట్టాడు, బిల్డింగులు కట్టాడు, ఆస్తి సంపాదించాడు, కరే పోయాడు కదా, కొన్ని 500 రూపాయలు వేద్దామంటే లేదండి. చేతి పెట్టుకుని ఉంగరం కూడా లేదు, తెచ్చినట్టు పెరుగు వచ్చిన కట్టమన్నట్టుగా చేతి పెట్టుకుని ఉంగరం కూడా లాగేస్తాడు, ముక్కు పెట్టుకుని ముక్కు పుడక తీసేస్తున్నాడు, చెవి కూడా రింగులు లాగేస్తున్నాడు. అంటే మనం ఏదైతే లాభం అనుకున్న విలువైంది అనుకుంటున్నామో, బంగారం చూసి ఏదో మురిసిపోతున్నావో, డబ్బులు చూసి ఏదో మురిసిపోతున్నావో, విలువైంది అనుకుంటున్నావో, ఆ విలువైంది నీకు విలువైంది కానే కాదు. అది మనం మన మరణం తర్వాత మనకి కూడా రావటం లేదు. విలువైంది ఏదంటే ఆకాశ భూమి గతించిన కానీ ఏమాత్రం గతించిన దేవుడి వాక్యం విలువైంది. వాక్యం ఉంటున్న వాటికి కొంతమంది అభ్యంతరం కలగవచ్చు, కానీ నేను చెప్తున్న మాటలు అందుకే మీకు ఈ లైవ్ లో కూడా చెప్పడానికి ఏది కారణం ఏంటంటే వాక్యాన్ని మీకు చూపిస్తాను, నా సొంత మాటలు ఇక్కడ ఏమి ఉపయోగించట్లే. సామెతల గ్రంథం చూడండి, తిమోతి పత్రిక చూడండి, ఎందుకంటే ప్రూఫ్ ఇక్కడ ఏదో మనం చెప్పేసాం లేదా విమర్శించడానికి వీల్లేదు ఇక్కడ. అందుకే ఇక్కడ అంటున్నాడు పౌలు, నీ ఇష్ట వస్తువులు ఇక్కడ, నీ ఇష్ట వస్తువులు ఏమి వాటిలో సమానంగా. దేవుని వాక్యం గొప్పది. అందుకని బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు పౌలు. పౌలు అంతటి దైవజనుడు భూమి మీద ఎవడలేడండి. ఆయనకు లాభం ఆయనకు అర్థమైపోయింది కాబట్టి ఆయనకున్న జీవితాన్ని పణంగా పెట్టి ఆయనకు ఒక మాట చెప్పుకొచ్చాడు. ఆ మాట మనం ఆలోచిస్తే సందర్భంలో వండరండి. ఒకసారి ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఒక అద్భుతమైన సంగతిని చెప్తూ 3వ అధ్యాయము 7వ వచనంలో, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండిను వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఇచ్చుకుంటే నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తము నష్టంగా ఇచ్చుకొనిచున్నాను అన్నాడు అండి. అయితే నాకు ఏదైతే లాభం అంటున్నామో, ఏదైతే విలువ అంటున్నామో అటు క్రీస్తు కొరకు అంటే పౌలు నష్టపరుచుకున్నాడు. మనకు ఆ విలువైంది అదే నష్టపోయింది అని అన్నాడు. నాకు బంగారం ఉంటే చాలండి, దేవుడు ఉంటే తర్వాత మాట. నాకు ఈ లోకం ఉంటే చాలండి, నాకు దేవుడితో నా పని లేదంటాడు. విలువైంది ఏదంటే దేవుని యొక్క వాక్యమే విలువైంది. ఇది పరలోకం తీసుకెళ్తుంది మనకి. ఆకాశ భూమి గతించిపోతే నీ విలువ, నీ బంగారం ఎక్కడదండి? నీ వజ్ర వైడూర్యాలు ఏవి? అవి కొలాప్స్. కాబట్టి ఈ వాక్యం అంటున్న ప్రతి ఒక్కరు విలువైన దేవుడి వాక్యం అని గుర్తెరిగి దేవుని వాక్యానికి లోబడతారని ఈ మాటలు చెప్తూ ముగిస్తారు. దేవుడి మాటలు దీవించును గాక.